శుభమస్తు. శ్రీరామజయం. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సూర్యదేవాయ నమః. మాఘమాసం సూర్య ఆరాధనకు ప్రత్యేకం. మాఘ ఆదివారాల వ్రతం పేరిట ఈ మాఘమాసంలోని ప్రతి ఆదివారం నాడు సూర్యనారాయణమూర్తిని స్మరించాలి. ఉదుత్యం జాతవేదసం దేవం వహంతి కేతవః దృశే విశ్వాయ సూర్యం. సూర్యుని అనుగ్రహం ఉంటే నేత్ర వ్యాధులు తొలగిపోతాయి. జాతక చక్రంలో సూర్యుడు లగ్నానికి రెండవ ఇంట ఉన్నా, లగ్నానికి చతుర్థంలో ఉన్నా, లగ్నానికి పంచమంలో ఉన్నా, లగ్నానికి వ్యయం 12వ ఇంట ఉన్నా నేత్ర వ్యాధులకు కారకుడవుతాడు అని శాస్త్రం. అలాగే సూర్య గమనం మకర రాశిలో ఉన్న సమయంలో జన్మించినటువంటి వారికి హృదయం మెత్తనదిగా ఉంటుంది, గుండె కొట్టుకునే వేగం కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. ఇలా ఈ సూర్య సంచారం మకర రాశిలో ఉన్న కాలంలో జన్మించిన వారికి చిన్న వయసులోనే హృద్రోగాదికాదులు వచ్చే అవకాశాలు ఉంటాయి అని కూడా జ్యోతిషం వివరిస్తుంది. హృద్రోగం మమ సూర్య హరిమాణం చ నాశయ సుఖేషు మే హరిమాణం రోపణాకా ఆసు దధ్మసి. ఋగ్వేదంలో ఉండే ఈ మంత్రాలతో ఏర్చి కూర్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి సంప్రదాయంలో ఉన్నటువంటి సనాతనమైనటువంటి మార్గం సూర్య నమస్కార మార్గం. ఈ సూర్య నమస్కారాలు 72 కానీ కనీసంలో కనీసంగా 12 అయినా చేయాలి. మిత్ర, రవి, సూర్య, భాను, ఖగ, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవితృ, అర్క, భాస్కర అనే 12 పేర్లతో సూర్యుడిని స్మరిస్తూ మాఘమాసంలో సూర్యోదయం అయినది మొదలుగా 6 గంటల నుంచి 9 గంటల లోపల సూర్య నమస్కారాలు ఆచరించాలి. శరీరానికి వచ్చే వ్యాధులు, మనస్సుకు వచ్చే వ్యాధులు అంటూ వ్యాధులను 2 రకాలుగా వర్గీకరించిన ఆయుర్వేదం సమస్త వ్యాధులకు ఉపశమనం కలిగించే విధంగా సూర్యుడిని స్మరించాలి, సూర్య ఆరాధన చేయాలి అంటూ వివరిస్తుంది. అగ్ని పురాణం పురాణాలలో ప్రసిద్ధమైనటువంటి ఒక విశేషమైనటువంటి గ్రంథం కాగా, ఈ అగ్ని పురాణంలో సూర్య ఆరాధన ఎలా చేయాలో, మాఘమాసంలో సూర్య ఆరాధన ఎలా చేయాలో, ప్రత్యేకంగా సప్తమి తిథిని ఎలా పాటించాలో, రథసప్తమి మాఘమాసంలో వచ్చే శుక్లపక్ష సప్తమి నాడు సూర్య ఆరాధన ఎలా చేయాలో, అలాగే ప్రతి నెలలో కూడా సప్తమి తిథి నాడు ఆదివారాలలో సూర్య ఆరాధన ఎలా చేయాలో విశేషంగా చెప్పబడి ఉంది. సూర్య సంబంధితమైన సమస్త స్తోత్రాలను కూడా మనం అగ్నిపురాణాన్ని స్మరించడం ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే శ్రీరామాయణం యుద్ధకాండ 107వ సర్గలో ఆ స్వామిని స్మరించే విధంగా రామచంద్రమూర్తి అగస్త్యుని బోధగా ఆదిత్య హృదయాన్ని స్మరణ చేస్తారు. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం. చింతత మనస్కుడై ఉన్నటువంటి ఆ రామచంద్రమూర్తికి ఆదిత్యుడి స్వరూపాన్ని అగస్త్య మహర్షి బోధిస్తాడు. త్రిరాచమ్య శుచిర్భూత్వ 3 సార్లు ఆచమనం చేస్తాడు. నిత్యం మనం చేసేటటువంటి ఆచమనంలో కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ 3 సార్లు పుచ్చుకుంటాం. ఇలా 3 సార్లు ఏదైనా నీరు అరచేతిలో పోసుకొని తీసుకున్నట్లయితే మానసిక దోషాలన్నీ తొలగిపోతాయి. ఇది శాస్త్ర ప్రమాణం. మాఘ ఆదివార వ్రతాన్ని కొనసాగించి గోధుమ రవ్వతో పాయసాన్ని సిద్ధం చేసి సూర్య భగవానుడికి ప్రీతికరంగా సమర్పించి ఆ ప్రసాదాన్ని స్వీకరించినట్లయితే నేత్ర వ్యాధులు తొలగిపోతాయి. అరుణం, సూర్య నమస్కారాలు, ఆదిత్య హృదయం వీటిని ఆదివారాలలో విన్నట్లయితే సూర్యుని అనుగ్రహం ద్వారా గుండె వ్యాధులు అలాగే ఇతర దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఉద్యోగంలో వృద్ధి కావాలంటే కూడా సూర్యుని ఆరాధన విశేష ఫలదాయకం. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.